హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, అటు సినీ ఇండస్ట్రీలో ఇటు చిత్ర పరిశ్రమలో వరుసగా మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నట్టు చెప్పుకోవచ్చు. మరో విషాదం, ప్రముఖ దర్శకుడు కన్నుమూత. పరుగులు తీసిన సినీ ప్రముఖులు, అభిమానులు. తీవ్ర దుఃఖంలో సినీ లోకం. న్యూజిలాండ్ చిరి చిత్ర దర్శకుడు లీ తమహోరి ఉన్నారు. ఆయన కన్ను మూశారు. ఆయన నవంబర్ ఏడున రెండు వేల ఇరవై ఐదున డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో తన ఇంట్లో ప్రశాంతంగా కన్నుమూశారని చెప్పుకోవచ్చు. తమహోరి వినోద పరిశ్రమలో అత్యంత ప్రభావవంతమైన మావోరి వ్యక్తి. అతను తన తొలి చిత్రం తొలి తొలి చలనచిత్రం వన్స్ వర్ వారియర్స్తో అంతర్జాతీయ గుర్తింపు పొందాడు. ఆ సమయంలో అది న్యూజిలాండ్లో అత్యధిక వసూలు చేసిన చిత్రంగా నిలిచింది. ఈ నేపథ్యంలో అతను హాలీవుడ్ కెరీర్లో జేమ్స్ బాండ్ చిత్రం డై అనదర్ డే రెండు వేల రెండులో కొనసాగించారు. అలాగే the edge మరియు అలాంగ్ కీమ్ ఏ స్పైడర్ వంటి థ్రిల్లర్ చిత్రాలకు దర్శకత్వం వహించడం జరిగింది. ఆయన మరణానికి ముందు పార్కిన్సన్ పార్కిన్సన్స్ వ్యాధితో పోరాడుతున్నట్లు సమాచారం. ఇక మన వీడియోని మొదటిసారి చూస్తున్నారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై లక్షల తొంభై వేల బాలీవుడ్ సినీ ప్రముఖులకు ఈ సమాచారం చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయడం ద్వారా ఈ విషయం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్ ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచడం ద్వారా తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైన, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైనా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలియపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున ఫ్రెండ్స్ అందరూ చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు షేర్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.